ఎవరు ఫోన్ చేశారు. ఈరోజు వచ్చేటువంటి ఈరోజు మనం నేను మాట్లాడుతున్నటువంటి టాపిక్ ఏంటి అంటే కనుక, ఈ మధ్య రాజ్ ప్రకాష్ పాల్ అనేటువంటి ఆయన చర్చిలో మీరు విజిల్స్ వేయచ్చు, దేవునికి యేసుప్రభు పేరు చెప్పి ఒక విజిల్ వేయండి అని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఓకే, చాలామంది ఇన్ని రోజుల వరకు చాలా సైలెంట్గా ఉన్న క్రైస్తవులు కూడా అరే లేదు మనం కూడా ఇప్పటి వరకు చాలా సంఘాలు ఏంటంటే చప్పట్లు కొట్టే వరకు చెప్పారు. ఆ చప్పట్లు కొట్టి దేవుని మహింపరుద్దాం ఆరాధిద్దాం అంటే అది అంతవరకు నడిచింది. కానీ ఆ కొంతకాలం వచ్చిన తర్వాత డ్యాన్స్ చేయడం స్టార్ట్ చేశారు. ఇంకొంతకాలం వచ్చిన తర్వాత చర్చిలు డ్యాన్సులు కాకుండా ఇప్పుడు విజిల్స్ అన్నమాట. మీకు అర్థమైందా? చర్చిలో విజిల్సా? విజిల్ విజిల్ అంటే ఏంది? ఎందుకు విజిల్ ఇది అంటే ఒక మనిషి ఇంకొక మనిషికి పిలవడానికి ఉపయోగించేవాళ్ళు పాత రోజుల్లో. ఇప్పుడు రోజుల్లో రకరకాల పరికరాలు అన్నీ వచ్చేసినాయి కదా, ఇప్పుడు ఎందుకు విజిల్ వేయాలా? ఇంకోటి, విజిల్ అనేది ఎక్కువగా వెటకారానికి బయట బయట ప్రపంచంలో ఉత్సాహాన్ని వెటకారానికి ఉపయోగించేటువంటి ఒక సౌండింగ్ అనమాట. దీన్ని యేసు ప్రభువుకు చేయడం అనేది నాకు తెలిసి ఒక అభ్యంతరకరమైనటువంటి జుగుప్సకరమైనటువంటి విషయం అనేది నా అదృష్టము, నా సారీ ఆ జుగుప్సకరమైనటువంటి విషయం అనేది నా అభిప్రాయం అన్నమాట. చర్చిలో విజిల్స్ అంటే విజిల్ అంటే అర్థమైంది ఇప్పుడు మీకు తెలియదు, నాకు ఇంకో ఇప్పుడు మీ మీకు ఇంకా అర్థమయ్యేటట్టు చెప్తాను. చర్చిలో విజిల్స్ అనే దానికోసము ఇప్పుడు చర్చిలో విజిల్ అనే దానికి అన్ని చేశారు కదా, అదేదో చర్చిలో ఇప్పుడు ఒకరికొకరు సార్ నమస్తే సార్ అని లేదంటే ఆ ప్రైజ్ రావడం చేయమంటారు కదా, అలానే ప్రైజ్ రావడానికి కన్ను కొట్టుకునే దాని ఒక కన్ను కొట్టుకొని పలకరించుకునే సంప్రదాయం కూడా తీసుకురాని తీసుకురారని ఏం గ్యారంటీ? అంతే కదా. ఇప్పుడు విజిల్స్ ఏమన్నా దేవునికి దేవుని నామంలో యేసుప్రభు నామంలో అని ఓకే బాగానే ఉంది. ఆ యేసుప్రభు నామంలో ఒకరిని చూసి ఒకరు కన్ను కొట్టుకోండి అంటే తప్పేముంది? మన శరీరవయమే కదా, తప్పేముంది ఇందులో? మీకు అర్థమవుతుందా నేను ఏమంటున్నాను? విజిల్స్ వేయడం తప్పు ఎలా అవుతుంది బ్రదర్ అని మీరు ఎప్పుడైతే అనుకు అనే ఆలోచన ఉంటుందేమో మీకు. ఇప్పుడు నేను నెక్స్ట్ నెక్స్ట్ రాబోయే పద్ధతి ఇదే అనమాట. ఆ ఒకరు చూసుకుని ఒకరు కన్ను కొట్టుకోండి, తప్పేముంది? చిన్నలు పెద్దలు కొట్టచ్చు, పెద్దలు చిన్నలు, దీంట్లో ఎందుకు అంత నెగిటివ్గా ఆలోచిస్తున్నారు? మీకు అర్థమైందా? చర్చిలో కన్ను కొడితే తప్పేంది అనేది నెక్స్ట్ వస్తుంది అనమాట సంప్రదాయం. మీరు ఒకసారి ఆలోచించండి, విజిల్స్కే ఇంత అసహ్యంగా అనుకుంటా అంటే బయట మార్కెట్లో మరి కన్ను కొడితే ఎంత అసహ్యంగా ఉంటుంది? నెక్స్ట్ రాబోయే పద్ధతి అనమాట. ఇంకొన్ని రోజులు పోయిన తర్వాత మీ యొక్క పై వస్త్రాన్ని ఇప్పదీసి దేవుని మహింపరచండి అంటాడు. మీ యొక్క షర్ట్ ఇప్పదీసి గాల్లో ఊపుతూ చెప్పండి అంటారు. మీకు అర్థమైందా? షర్ట్ తీసేసి చెప్పండి అంటే దాని అర్థం ఏంది? ఎందుకని అట్లా షర్ట్ ఇప్పదీసమని ఇప్పదీయమని చెప్తున్నారు?
మీకు అర్థమవుతుందా? రాబోయే రోజులు ఇలాగే జరుగుతుంది. ఇప్పుడు మీకు ఫారిన్, మీకు ఎగ్జాంపుల్ ఏంటంటే ఫారిన్లో కొన్ని రకాల చర్చిలు ఉంటాయి. న్యూడ్ చర్చ్ అంటారు. అంటే ఆ చర్చి పోయే వాళ్ళు బట్టలు వేసుకోరు, మొత్తం ఆడోళ్ళు మొగోళ్ళు పైనుంచి కింది వరకు మొత్తం నగ్నంగానే ఎంటర్ అవుతారు ఆ చర్చిలోకి. ఎందుకు నగ్నంగా వెళ్తారు అంటే వాళ్ళు చెప్పే ఫిలాసఫీ ఏంటంటే, మనం ఈ లోకానికి వచ్చేటప్పుడు బట్టలు వేసుకొని వచ్చామా? వాళ్ళ ప్రశ్న, మనమేమైనా బట్టలు వేసుకొని వచ్చామా? రాలేదు కదండి. మళ్ళీ మన దేవుడి దగ్గరికి మందిరానికి వచ్చేటప్పుడు బట్టలు ఎందుకండి అని వాళ్ళు ఉల్టా ప్రశ్నిస్తారు. అందుకని ఆ చర్చికి పోయే వాళ్ళు, న్యూ చర్చికి వెళ్ళే వాళ్ళు మొత్తం ఒంటి మీద బట్టలన్నీ తీసేస్తారు, ఆడళ్ళు మొగోళ్ళు పోయి కూర్చుంటారు. ఒకసారి ఆలోచించండి, ఇది ఫారిన్ కల్చర్. ఫారిన్ ఫారిన్ కాదు, ముందు India culture. Be in a Roman in Rome అని పాత రోజుల్లో ఒక ఇంగ్లీష్ సామెత ఉండేది. భారతదేశంలో ఉన్నప్పుడు మర్యాదగా భారతీయ చట్టాలకు లోబడే మనం ప్రవర్తించాల్సి ఉంటుంది. చర్చిలో విజిల్స్ ఏమని చెప్పి ఎంకరేజ్ చేయడము, కిందున్న క్రిస్టియన్స్ ఎంకరేజ్ వాళ్ళు విజిల్స్ చేయడము ఎంత అవమానకరం కదా. దేవుని కోసం విజిల్ ఏమని చెప్తారా? రాజ్ ప్రకాష్ గారు, రాజ్ ప్రకాష్ సార్, నిజంగా మిత్రులారా మీరు ఏదైనా ఉంటే కామెంట్ చేయండి. ఇది కామెంట్స్ కానీ లైక్ కానీ ఒకసారి చూడండి, ఇది ప్రజలకు వెళ్ళాలి. అంటే నెక్స్ట్ టైంలో కూడా ఫర్దర్గా పెద్ద పెద్ద వీడియోలు కూడా నేను చేద్దామని ఆలోచిస్తున్నాను. కానీ ఈ విధంగా చర్చిలో విజిల్స్ అనేది నాకు పెద్ద షాకింగ్ అనమాట. అసలు చర్చిలో విజిల్సా? చప్పట్లు పోయినాయి, ఊలలు పోయినాయి, కేకలు పోయినాయి, రచ్చరంబోలు అయిపోయింది. ఇప్పటికే ఒక ఇంగ్లీష్లో ఉన్నటువంటి దాన్ని ఏమంటారు, ఇంగ్లీష్ కల్చర్ని ఇండియాలోకి తీసుకొద్దాం అనుకుంటున్నారో ఏమో నాకు అర్థం కావట్లేదు. కల్చర్ అని కాదు కానీ కానీ ఇది కరెక్ట్ కాదు కదా. మీరు ఒకసారి ఆలోచించండి. మీరు ఒకసారి కామెంట్ చేయండి మిత్రులారా. లైన్లో ట్వంటీ మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి. చర్చిలో విజిల్స్ చేయడం కరెక్టేనా? ఒకసారి కామెంట్ చేయండి. ఎస్ are no ఒకసారి కామెంట్ చేయండి చాలు. చర్చిలో విజిల్స్ వేయడం కరెక్టేనా? మీ జ్ఞానంతో జస్ట్ ఎస్ are no అని కామెంట్ చేయండి. ఇండియన్ అని ఒక ఆయన కామెంట్ చేశారు. రైట్ రైట్ నో నో అనే కామెంట్స్ వచ్చింది, రావాలి. ఇది అనమాట. సరే, ఇది ఒక టాపిక్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ టాపిక్ ఏంటి అంటే ఒక చిన్న పుస్తకం గురించి పరిచయం అనమాట. ఇది సిలువ వీరులు అనేటువంటి ఒక పుస్తకం. ఇందులో ఏం రాశారు అంటే, ఇది ఎప్పుడో ఇరవై సంవత్సరాల క్రితము స్టార్ట్ అయినటువంటి రాసినటువంటి ఒక పుస్తకము. దాని యొక్క ఆథర్ గురించి కూడా వెనకాల రాశారు, డీటెయిల్స్ ఇచ్చారు. ఈ పుస్తకం ఏం చెప్తుందంటే, పాత రోజుల్లో క్రైస్తవులుగా ఉన్న వాళ్ళు, అంటే క్రైస్తవ బిషప్స్ కావచ్చు, పాస్టర్స్ కావచ్చు, రెవరెండ్లు కావచ్చు, ప్రీచర్స్ కావచ్చు, ఎవాంజలిస్టులు కావచ్చు, మిషనరీస్ కావచ్చు, ఇలాంటి వ్యక్తులందరూ దేవుని వాక్యం కోసము, సువార్త స్ప్రెడ్ అవ్వడం కోసం ఎంత కష్టపడినారు అనే విషయాన్ని అది తక్కువగా కొద్ది కొద్దిగా రాసుకుంటూ ఈ యొక్క పుస్తకంలో పొందుపరిచారు.
ఈ యొక్క భక్తుల యొక్క జీవితాలు, భక్తులను కాదు కానీ దేవుని వాక్యం పట్ల ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తుల యొక్క జీవితాలు చివరి రోజుల్లో ఎంత దుర్భరంగా ముగిసిపోయినాయి అనేది ఆశ్చర్యం అన్నమాట. ఈ పుస్తకంలో రాసినటువంటి చాలామంది వ్యక్తులు కూడా వాళ్ళ యొక్క ఆస్తిని, వాళ్ళ యొక్క కుటుంబాన్ని కుటుంబాన్ని కొంతమంది కుటుంబంతో దగ్గరగా ఉన్నారు, కొంతమంది కుటుంబాన్ని కూడా దూరంగా అయిపోయినారు. అతి ఎక్కువ మంది పోగొట్టుకున్నది ఏంటంటే ఆస్తి. అతి ఎక్కువ మంది డబ్బులను వదిలేశారు, వాళ్ళకున్న ఆస్తులను వదిలేశారు. దేనికోసము? మిషనరీస్గా అయినట్లయితే స్కూళ్ళు కట్టడానికి కోసము, కాలేజీలు కట్టడానికి కోసము, ఇంకా రకరకాలుగా దేశ వేరే వేరే దేశానికి ఈ దేశానికి ప్రయాణం చేయడం కోసము, ఇట్లా రకరకాలుగా వాళ్ళ యొక్క ధనాన్ని వెచ్చించేశారు. కానీ ప్రస్తుతం క్రైస్తవులు ఏం చేస్తున్నారు? మాకు డబ్బులు పంపించండి, డబ్బులు రాబడుతున్నారు, కానీ ఆ డబ్బులు తిరిగి సంఘంలోకి ఎలా వెళ్తున్నాయి అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్ అయిందనమాట అయిందనమాట. ఇంకా మీరు ఇంకొంచెం డెప్త్గా వెళ్ళినట్లయితే నా దగ్గర ఇంకొక పుస్తకం ఉంది, ఇది మీకు కనబడుతుంది కదా, ప్రపంచ క్రైస్తవ హతసాక్షులు అని. ప్రపంచ క్రైస్తవ హతసాక్షులు అని అంటే ఇదేంటంటే ఈ పుస్తకము చరిత్ర నుంచి పాత రోజుల నుంచి ఇప్పటి వరకు కూడా ఏ విధంగా దేవుని వాక్యం కోసం చనిపోయినారు, దేవుని వాక్యం చెబుతూ చనిపోయినారు, లేదా హత్య గావించబడినారు, ఒకరి చేత చంపించబడినారు అనేటువంటి విషయము ఈ పుస్తకంలో రాశారు. ఈ పుస్తకంలో ఉన్నటువంటి భక్తుల యొక్క జీవిత చరిత్ర అంతా చూస్తే వీళ్ళ యొక్క చివరి అంకం వచ్చిందంటే ఎంతో అవమానకరంగా ముగిసిపోయింది. అరే వీళ్ళు భక్తులా, ఎందుకు ఇంతగా ఇంత నీచాతి నీచంగా చనిపోయారు, ఇంత దుర్భర చావు ఎందుకు వచ్చింది వీళ్ళకు అనేటువంటి ఆలోచన కలిగిందనమాట. కానీ ఇప్పుడున్న క్రైస్తవులకు క్రైస్తవ్యానికి అసలు ఈ పుస్తకాల గురించి పరిచయం కూడా ఉండి ఉండదు నాకు తెలిసి. మీకు అర్థమైందా? మనము క్రైస్తవ్యము అంటే జస్ట్ ఏం చూస్తున్నామంటే చర్చికి వెళ్ళడము రావడం ఇదొక్కటే క్రైస్తవులు చేసే పని, క్రైస్తవులు అని అనుకుంటున్నారు. కానే కాదు. ఎప్పుడైతే ఇటువంటి పుస్తకాలు చదివితే మనం ముందున్నటువంటి పూర్వీకులు పెద్దలు ఏం చేశారంటే ముందున్నటువంటి పూర్వీకులు పెద్దలు ఏం చేశారంటే ఒక దేశానికి వెళ్ళి ఆ దేశం ఎట్లా ఎందుకు వెనకబడిపోయింది, ఆ దేశం బాగుపడాలంటే ఏం చేయాలి అనేటువంటి ఇలాంటి విషయాలన్నింటిపైన కూడా కూలంకషంగా చర్చించినారు. Not only ఎంతసేపు బైబిల్ వాక్యము బైబిల్ ప్రసంగమే కాదు, బైబిల్ ప్రసంగము అనేది ఒక పార్ట్. వాళ్ళకు చర్చిలు కట్టినారు, స్కూళ్ళు కట్టినారు, అలాగే కాలేజీలు కట్టినారు, తర్వాత హాస్పిటల్స్ కట్టినారు. ఈ విధంగా ఎన్నో కట్టి ప్రజలకు మేలు చేయడానికి ముందుకొచ్చారు. ఇప్పుడు అంతెందుకండి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, మన ఇండియా గురించే చెప్తాను. ఇండియాలో పద్దెనిమిదో శతాబ్దానికి ముందు కూడా ఎవ్వరికి చదువులేదు, ఒక్క అక్షరం ముక్క కూడా రాదు. మీకు తెలుసా ఆ విషయం?
లార్డ్ మెకాలే అనేటువంటి ఆయన బ్రిటిష్ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి ఇక్కడ సిక్స్ మంత్స్ సర్వే చేసి, అయ్యో ఇక్కడ ఎవరికి కూడా విద్య లేదు, విద్య లేకపోతే వీళ్ళ పరిస్థితి ఘోరంగా ఉంది. అప్పుడు ఉన్న కూడా వేద విద్య ఉండేది, అది ఓన్లీ బ్రాహ్మణ వర్గం అంతకంటే పై వర్గం వాళ్ళ దగ్గరే ఉండిపోయింది, కింది స్థాయి వాళ్ళకు వచ్చేది కాదు. ఆ కేవలం ఆ వేద విద్య అంటే ఆ దేవునికి సంబంధించినటువంటి వేదాలు అనేవి కూడా సామాజికానికి కూడా చాలా దూరంగా ఉంటాయి, సామాజికమైనటికి ప్రజలకు ఉపయోగపడే శాస్త్రాలు ఇండియాలోకి లేవు అని చెప్పేసి ఆయన వాళ్ళ బ్రిటిష్ పార్లమెంట్ దగ్గరికి వెళ్ళి వన్ ల్యాక్ రూపీస్ ఆ రోజుల్లో అమౌంట్ అంటే బడ్జెట్ శాంక్షన్ చేయించుకొని ఇక్కడికి వచ్చేసి ఇక్కడ స్కూళ్ళు ఇక్కడ ఇక్కడ విద్యను అనేది స్టార్ట్ చేశారు అనమాట. మ్యాథమెటిక్స్, సైన్సు, సోషల్, ఇప్పుడు ఏమైతే మనం చదువుతూ సబ్జెక్టులు అంటున్నామో ఈ సబ్జెక్టులన్నీ కూడా లార్డ్ మెకాలే అని ఆయన ఇంట్రడ్యూస్ చేశాడు. ఆయన చెయ్యకపోతే మనకు తెలియదు, ఈ ఇండియాలోకి విద్యనే లేదు. ఆయన వచ్చిన తర్వాత మళ్ళీ తర్వాత ఆయనకి సపోర్టివ్గా ఈ ఈ మిషనరీస్ కూడా వచ్చారు. ఆస్ట్రేలియా దేశం నుంచి, అమెరికా దేశం నుంచి, ఇంగ్లాండ్ దేశం నుంచి వచ్చి వాళ్ళ డబ్బులు కూడా ఇక్కడ ఖర్చు ఇక్కడ పెట్టేసి చాలామంది స్కూళ్ళు కట్టించారు, పాఠశాలలు, ఈ కాలేజీలు కట్టించారు. మీరు గమనించండి, పద్దెనిమిది వందల నలభై టైంలో కాలేజీ కట్టడం అంటే ఎంత ఆశ్చర్యకరం. పద్దెనిమిది వందల నలభై సంవత్సరం ఎవడు కాలేజీ పోయినాడు? అసలు టెన్త్ వరకు చదివినాడు, ఇంటర్ వరకు చదివినాడు, డిగ్రీ వరకు ఎప్పుడు పోయినాడు కాలేజీలకు? కానీ రాబోయే తరం అంటే దాదాపు ఇరవై సంవత్సరాల ముందు ఆలోచించి వాళ్ళు కాలేజీ కట్టారు. ఇక్కడే గుంటూరు దగ్గర, గుంటూరు గుంటూరు బాపట్ల అటువంటి ఏరియాలు అన్నింటిలో వాళ్ళు కట్టారు. అందుకే మన గుంటూరులో ఎక్కువగా క్రిస్టియన్ మిషనరీ కల్చర్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ చర్చిలు ఉంటాయి. ఆనాడు ప్రజలు చేసిన శ్రమ, సేవ అది. ఆ విధంగా ఆ విధంగా వాళ్ళకు హాస్పిటల్స్, స్కూల్స్ ఇవన్నీ కట్టబట్టి ప్రజలు వాళ్ళ వైపు ఆకర్షితులైనారు. ఆకర్షితులైనప్పుడు అయ్యా ఏంటి మీరు మమ్మల్ని మేము ఇన్ని రోజులు మాకు ఇవన్నీ తెలియ కొత్తగా చెప్తున్నారే, మాకు మంచిగా అనిపిస్తుంది అంటుంటే, రైట్, మీకు వీళ్ళకి అక్షరాలు నేర్పించారు, చదువు నేర్పించారు, ప్రతి విషయాన్ని కూడా ఇప్పుడు మనం మ్యాథమెటిక్స్, సైన్స్, సోషల్ ఇవన్నీ చదువుతూ ఉంటే ఒక్కొక్కటి ఒక్కొక్క యాంగిల్లో మనకు విషయాన్ని చెప్తా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం స్కూల్కి వెళ్తే ప్రతి నలభై నిమిషాలు ఒక పీరియడ్ పెడతాడు, పీరియడ్ అయిన తర్వాత ఇంకో సబ్జెక్ట్ స్టార్ట్ అవుతుంది. శాస్త్రం శాస్త్రాన్ని శాస్త్రయుక్తంగా అధ్య అధ్యయనం చేసే విధానాన్ని ఇండియాలో ప్రవేశపెట్టినారు. ఎంత ముందు చూపు ఆలోచించారు ఈ యొక్క క్రైస్తవులు. నాకు ఎక్కువ ఫోన్ కాల్స్ రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. ఎంత ముందు చూపు ఆలోచించారు ఈ క్రైస్తవులు, ఆనాటి క్రైస్తవులు. బట్ ఈనాడు ఏం చేస్తున్నారు? చర్చిలు కడుతున్నారు. ఓకే, చర్చిలకు డబ్బులు వస్తున్నాయి, ఓకే, ఆ డబ్బులు తిరిగి ఏం చేస్తున్నారు తెలీదు. సంఘ సభ్యులకి ఏమన్నా సంఘంలో చూసి అత్యంత పేదవాడు ఎవరైనా చూసి వానికి ఇస్తున్నారా? రికార్డ్ లేదు. పోనీ ఆ సంఘ సభ్యులు ఎవరైనా విదేశీ చదువులకైనా సపోర్ట్ చేస్తున్నారా? రికార్డ్ లేదు. ఆ సంఘంలో ఎవరైనా తీవ్రమైన జబ్బు పడితే వాళ్ళకైనా వాళ్ళ డబ్బులు పెట్టి వైద్యం చేయించినారా? రికార్డ్ లేదు. ఒక్క సాక్ష్యం లేదు. ఇలాంటి సాక్ష్యాలు లేవు. మా సంఘం తరపున నాకు గుండె నొప్పి వచ్చింటే ఐదు లక్షలు ఖర్చు అయింటే మా సంఘం యొక్క పాస్టర్ ఆయన డబ్బులు తీసి నాకు సపోర్ట్ చేసినారని ఒక్క సాక్ష్యం లేదు. ఇంతవరకు ఒక్క సాక్ష్యం నేను వినలే. ఉంటే దయచేసి నా నాకు కింద దాని లింక్ ట్యాగ్ చేయండి, నేను వింటాను.
నా కొడుకు అమెరికా పోవాలంటే పై చదువులు చదవకుండా ఆగిపోతుంటే మా సంఘంలో ఉన్నటువంటి సభ్యులందరూ కలిసి మా సంఘ పాస్టర్ ముందుకు వచ్చి ఆ సంఘానికి వచ్చిన డబ్బులు కొంత డబ్బులు మా అబ్బాయికి తీసి ఇచ్చాడు, ఆయన వెళ్ళి చదువుకుని మళ్ళీ ఆ డబ్బులు తిరిగి మళ్ళీ చర్చికి కడితే ఇంకొక వ్యక్తి సాయం చేస్తున్నాడు. ఇటువంటి సాక్ష్యాలు లేవు. ఇది సాక్ష్యం కాదా? ఇప్పుడు నేను చెప్పేది ఇది సాక్ష్యం కాదా క్రైస్తవులకి? ఎంతసేపు నాకు రోగం బాగైంది, దేవునికి స్తోత్రం, నాకు ఉద్యోగం వచ్చింది, ఇదే స్థా ఇదే సాక్ష్యం, నాకు పెళ్ళయింది, ఇదే సాక్ష్యం, ఇదేనా? మీకు అర్థమవుతుందా నేను ఎంత డెప్త్గా మాట్లాడుతున్నాను? ఇది కాదు కదా సాక్ష్యాలు, ఇవి కాదు కదా సాక్ష్యాలు. ఓకే, ఇవి కూడా సాక్ష్యాలు, మనం కాదనకూడదు, తప్పు అది, నా మాట కూడా వెనక్కి తీసుకుంటున్నాను. ఇవి సాక్ష్యాలు. బట్ ఇప్పుడు నేను చెప్పిన సాక్ష్యాలే కదా. ఇలాంటి సాక్ష్యాలు ఎందుకు లేవు చర్చిలలో? మా వాడు డాక్టర్ కావాలనుకుంటున్నాడు, వాడి డబ్బులు లేవు. ప్రతి సంవత్సరం ఒక చర్చి ముందుకు వచ్చేసి మాస్కు మా చర్చిలో నుంచి ఒక ఒక అబ్బాయిని డాక్టర్ చేసింది. ఆ అబ్బాయి తిరిగి ఏమైనా మరి చర్చికి సంబంధించి ఏమైనా సపోర్ట్ చేసినారు. ఇది ఇచ్చిపుచ్చుకునేట్టు ఉండాలి కదా. లేవు, ఎంతసేపు ఇటే కానీ అటువైపు పోయేది లేదు. ఇటువంటి సాక్ష్యాలు ఎందుకు లేవు మందిరాలలో? కాబట్టి ఇక్కడ ఇప్పటి నుంచైనా సరే మందిరంలో పాస్టర్ అనేవాళ్ళు, ఆ పెద్దలు అనేవాళ్ళు ముందుకొచ్చి సంఘ సభ్యులు ఒకసారి ఆలోచించండి. వాళ్ళ కుటుంబ పరిస్థితులు, స్థితిగతులు అన్నీ ఆలోచించి ఎవరికైనా ఏమైనా అవసరం ఉందా, ఫర్దర్గా వాళ్ళకి ఏమైనా కావాలా అనేటువంటి సపోర్ట్ చేయండి, అంతే తప్ప ఇంకా ఈ విధంగా నెగిటివ్గా అయితే కాదు. ఓకే, నాకైతే ఫోన్ కాల్ చాలా రెగ్యులర్గా వస్తున్నాయి. ఇవాళ ఇంతవరకు చాలిద్దాం, నెక్స్ట్ టైం మళ్ళీ కలుద్దాం. Okay, thank you, bye bye.